Hi everyone, welcome to NavaCHAITANYA Competitions YouTube channel. మరి NavaCHAITANYA Competitions చాలా క్వాలిటీ కూడినటువంటి ఎగ్జామ్ సిరీసెస్ని అయితే కండక్ట్ చేస్తుంది. దీంతో పాటుగా మరి క్విక్ రివిజన్ కోసం యూట్యూబ్లో వీడియో క్లాసెస్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మనము ఎనిమిదవ తరగతి సోషల్లోని ఆరవ పాఠమైనటువంటి మానవ వనరులు అనేటువంటి లెసన్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. అయితే లెసన్ కంటే ముందుగా కొన్ని ఇంపార్టెంట్ వర్డ్స్ అనేవి మనకైతే ఇవ్వడం జరిగింది. అవి ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మరి భారత ప్రభుత్వంలో మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ అనేది ఒకటి ఏర్పాటు కావడం జరిగింది. మరి ఏ సంవత్సరంలో దీన్ని ఏర్పాటు చేశారంటే పంతొమ్మిది వందల ఎనభై ఐదవ సంవత్సరంలో మరి మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ అనేది ఏర్పాటు కావడం జరిగింది. మరి దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే మరి ప్రజలలో నైపుణ్యాలను మెరుగుపరచడానికి ఈ శాఖ అనేది ఏర్పాటు కావడం జరిగిందనమాట. ఓకే, తర్వాత చూడండి, ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన అనేటువంటి ఒక పథకాన్ని కూడా మన భారతదేశంలో రెండు వేల పదహైదులో దీన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఈ పథకం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటి అంటే రెండు వేల పదహారు నుంచి రెండు వేల ఇరవై నాటికి కోటి మంది భారతీయ యువతకు నాణ్యమైన శిక్షను అందించడం అనేది దీని యొక్క ప్రధాన లక్ష్యం. అయితే ఈ పథకం ద్వారా అందించే గుణాత్మక శిక్షణ ఉద్యోగులు, ఉద్యోగార్థులలో ఉపాధి నైపుణ్యాలను పెంపొందిస్తుంది అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తర్వాత చూడండి, ప్రజలే ఒక దేశానికి గల అతి ముఖ్యమైన వనరు. ఎప్పుడైతే ప్రజలు ప్రకృతి సంపదను ప్రయోజనకరంగా ఉపయోగించుకుంటారో అప్పుడు దానికి ఒక గుర్తింపు వస్తుంది. వారి అవసరాలు, సామర్థ్యాలతో కూడిన ప్రకృతి సంపదను వనరుగా మార్చేది ప్రజలు అని చెప్పేసి మనకు చెప్పడం జరుగుతుంది. మరి మానవ వనరులు అనేవి మనము అంతిమ వనరుగా చెప్పవచ్చు. ఆరోగ్యవంతులు, విద్యావంతులు, ప్రేరణ కలిగినటువంటి ప్రజలు మాత్రమే వారి అవసరాలకు అనుగుణంగా వనరులను అభివృద్ధి చేయగలరు. ఇతర వనరుల వలె మానవ వనరులు కూడా ప్రపంచవ్యాప్తంగా ఒకే విధంగా విస్తరించలేవు. వారి లింగము, వయస్సు, విద్యా స్థాయిలలో కూడి కూడినటువంటి వ్యత్యాసాలు అనేవి ఉన్నాయి. వీరి సంఖ్య, లక్షణాలు నిరంతరం మారుతూ ఉంటాయి. మరి జనాభా విస్తరణ గురించి చూద్దాం. భూమిపై ఉపరితలంపై ప్రజలు విస్తరించి ఉన్నటువంటి విధానాన్ని తెలియజేసేదే జనాభా విస్తరణ రీతి. ప్రపంచంలో తొంభై శాతానికి పైగా ప్రజలు దాదాపు ముప్పై శాతం ఉపరితలం మీదే నివసిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇది భూమి అని తీసుకుంటే ఇందులో ఇది ముప్పై శాతం అనుకుందాం. ఈ ముప్పై శాతం భూమిలోనే తొంభై శాతం మంది ప్రజలు నివసిస్తున్నారంట. మిగిలిన పది శాతం మంది మాత్రమే రిమైనింగ్ ఉన్నటువంటి డెబ్బై శాతం భూమిలో మరి జీవిస్తున్నారు అని చెప్పేసి మనకి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చూద్దాం, ప్రపంచవ్యాప్తముగా ఈ జనాభా విస్తరణ అసమానంగా ఉంది. కొన్ని ప్రాంతాలు అధిక జనాభాతో, మరికొన్ని ప్రాంతాలు చాలా తక్కువ జనాభాతో కూడి ఉన్నాయి. దక్షిణ, ఆగ్నేయ ఆసియా, యూరప్, ఈశాన్య ఉత్తర అమెరికా ప్రాంతాలు అధిక జనాభాను కలిగి ఉన్నాయి. ఉన్నత అక్షాంశ ప్రాంతాలు, ఉష్ణమండల ఎడారులు, ఎత్తైన పర్వత ప్రాంతాలు, భూమధ్య రేఖ ప్రాంత అడవులలో చాలా తక్కువ మంది ప్రజలు నివసిస్తున్నారు. ఓకే, నెక్స్ట్ చూద్దాం. భూమధ్య రేఖకు దక్షిణంగా ఉంటే ఉత్తరాన ఉన్న ప్రాంతాల్లో ఎక్కువ మంది ప్రజలు అనేవాళ్ళు నివసిస్తున్నారు. ప్రపంచ జనాభాలో నాలుగింట మూడు వంతుల మంది ప్రజలు ఆసియా, ఆఫ్రికా ఖండాలలోనే నివసిస్తున్నారు. ప్రపంచ జనాభాలోని అరవై శాతం మంది ప్రజలు కేవలం పది దేశాల్లోనే ఉన్నారు. అవన్నీ వంద మిలియన్లకు పైగా జనాభాను కలిగి ఉన్నాయి అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తర్వాత ఓషియానియా అనేటువంటి ఒక దీవి, ఇది వేటి యొక్క కలయిక అంటే Australia, New Zealand and Pacific దీవి. వీటిని కలిపి మనం ఏమంటామంటే ఓషియానియా అని పిలుస్తాం. ఓకేనా? మరి ఇక్కడ జనా జనాభాను బట్టి మనకైతే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ది మనకు చైనా ఫస్ట్ ప్లేస్లో ఉంది. తర్వాత India, U S A, Indonesia, Brazil, Pakistan, Bangladesh, Nigeria, Russian Federation, Japan. కాబట్టి ఈ ఆర్డర్ అనేది ఒకసారి మీరు గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. నెక్స్ట్ చూద్దాం. మీకు తెలుసా అనే ఒక పాయింట్ ఇవ్వడం జరిగింది. భారతదేశంలో సగటు జనసాంద్రత ఎంత అంటే చదరపు కిలోమీటర్కి మూడు వందల ఎనభై రెండు మంది నివసిస్తున్నారు. నెక్స్ట్ జనసాంద్రత అంటే ఏంటి అంటే భూమి ఉపరితలంపై గల ఒక యూనిట్ వైశాల్యంలో నివసించే ప్రజల సంఖ్యను తెలియజేస్తుంది. దీన్ని సాధారణంగా ఒక చదరపు కిలోమీటర్లు అని చెబుతారు. మరి ప్రపంచ సగటు జనసాంద్రత చదరపు కిలోమీటర్కి యాభై ఒకటి మందిగా ఉంది. దక్షిణ మధ్య ఆసియా అత్యధిక జనసాంద్రతను కలిగి ఉంది. తూర్పు ఆగ్నేయాసియా ఆసియాలు అనేవి తర్వాతి స్థానాలలో ఉన్నాయి. ఓకే, మరి జనాభాను విస్తరణను ప్రభావితం చేసేటువంటి అంశాలు ఏవేవి అనేది చూద్దాం. అందులో భౌగోళిక అంశాలను చూస్తే మనము స్థలాకృతి. ప్రజలు ఎల్లప్పుడూ రాళ్ళు, పీఠభూముల కంటే మైదానాలలో నివసించడానికి ఇష్టపడతారు. ఎందుకంటే అవి వ్యవసాయానికి, తయారీ రంగానికి, సేవా కార్యకలాపాలకు అనుకూలంగా ఉంటాయి. గంగా నది మైదానాలు రంగానికి సేవా కార్య సాంద్రత కలిగినటువంటి ప్రాంతాలు కాగా ఆండీస్, ఆల్ప్స్, హిమాలయాలు వంటి పర్వత ప్రాంతాల్లో మనకు తక్కువ జనాభా అనేది ఉంటుంది. నెక్స్ట్ శీతోష్ణ స్థితి. ప్రజలు సాధారణంగా సహారా ఎడారి, రష్యాలోని ధ్రువ ప్రాంతాలు, కెనడా, అంటార్కిటికా వంటి అత్యుష్ణ అతి శీతల ప్రాంతాలలో నివసించడానికి ఇష్టపడరు. ఇక్కడ సారవంతమైన నేలలు వ్యవసాయానికి అనుకూలంగా ఉంటాయి. భారతదేశంలోని గంగా, బ్రహ్మపుత్ర, చైనాలోని హ్యాంగ్హీ, చాంగ్ జియాంగ్, ఈజిప్టులోని నైలు వంటి సారవంతమైన మైదానాలలో జనసాంద్రత అనేది అధికంగా ఉంటుంది. నెక్స్ట్ నీరు. ప్రజలు మంచినీరు సులభంగా లభించే ప్రాంతాల్లో నివసించడానికి ఇష్టపడతారు. ప్రపంచంలోని నదీ లోయ ప్రాంతాలలో జనసాంద్రత అనేది అధికంగా ఉంది. ఎడారులలో చూస్తే జనసాంద్రత అనేది చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ ఖనిజాలు. ఖనిజాలు ఉన్న ప్రాంతాలలో జనాభా అనేది ఎక్కువగా ఉంటుంది. దక్షిణాఫ్రికాలోని వజ్రాల గనులు ఉండటం వలన, మధ్య ప్రాచ్యంలో చమురు నిక్షేపాలు కనుగొనడం వలన ఈ ప్రాంతాలలో ఎక్కువ మంది ప్రజలు అనేది స్థిరపడడం జరిగింది. నెక్స్ట్ మరి సామాజిక కారకాలు అనేవి చూద్దాం. మెరుగైన గృహ, విద్య, ఆరోగ్య సౌకర్యాలు ఉన్న ప్రాంతాలలో జనసాంద్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎగ్జాంపుల్ మనకు పూణే. అదే సాంస్కృతిక కారకాలు అయితే మత సంబంధ లేదా సాంస్కృతిక ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రదేశాలు ప్రజలను ఆకర్షిస్తాయి. వారణాసి, జెరూసలేం, వాటికన్ సిటీ ఇలాంటివన్నీ కూడా మనము ఎగ్జాంపుల్స్గా చెప్పవచ్చు. అదేవిధంగా ఆర్థిక కారకాలు. పారిశ్రామిక ప్రాంతాలు ఉపాధి అవకాశాలను అందిస్తాయి. ఫలితంగా ఈ ప్రాంతాలకు ప్రజలు పెద్ద సంఖ్యలో ఆకర్షితులవుతున్నారు. జపాన్లోని ఒసాకో, భారతదేశంలోని ముంబై ఈ రెండు కూడా ఏంటి అంటే అధిక జనసాంద్రత కలిగినటువంటి ప్రాంతాలు. ఓకే ఓకే నెక్స్ట్ చూద్దాం. మరి జనాభా మార్పు అనేది ఒక నిర్దిష్ట సమయంలో మనుషుల సంఖ్యలో వచ్చిన మార్పును సూచిస్తుంది. ప్రపంచ జనాభా ఎప్పుడూ కూడా స్థిరంగా లేదు. ఇది అనేక రెట్లు అనేది పెరగడం జరిగింది. కారణం ఏమిటి అంటే వాస్తవానికి ఇది జనన మరణాల సంఖ్యలో వచ్చిన మార్పుల వలన ఇది జరుగుతుంది. మానవ చరిత్రలో చాలా కాలం పాటు అనగా క్రీస్తు శకం పద్దెనిమిది వందల వరకు ప్రపంచ జనాభా క్రమంగా నెమ్మదిగా పెరిగింది. పెద్ద సంఖ్యలో పిల్లలు జన్మించారు, కానీ వారి మరణాలు కూడా ఎక్కువే. దీనికి ప్రధాన కారణం సరైన వైద్య సదుపాయాలు అందుబాటులో లేకపోవడమే. ప్రజలందరికీ సరిపడా ఆహారం లభించలేదు. అవసరమైన ఆహారాన్ని రైతులు ఉత్పత్తి చేయలేకపోయారు. ఫలితంగా మొత్తం జనాభా పెరుగుదల చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ మానవ ఆయురార్థం. సగటున ఒక వ్యక్తి జీవించగలిగినటువంటి కాలాన్ని మనం ఏమంటామంటే మానవ ఆయురార్థం అని పిలుస్తాం. పద్దెనిమిది వందల నాలుగు సంవత్సరం నాటికి ప్రపంచ జనాభా ఎంత ఉన్నింది అంటే ఒక బిలియన్, అంటే ఎన్ని కోట్లు అంటే మనకు వంద కోట్లకు చేరుకుంది. నూట యాభై సంవత్సరాల తర్వాత అంటే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ప్రపంచ జనాభా ఎంత ఉంది అంటే మూడు బిలియన్లనే ఉన్నాయి. కాబట్టి ఇటువంటి పెరుగుదలను ఏమని పిలుస్తామంటే జనాభా విస్ఫోటనం అని పిలవడం జరుగుతుంది. మరి నలభై ఏళ్ళ తర్వాత చూసుకుంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నాటికి జనాభా అనేది ఆరు బిలియన్లకు చేరుకోవడం జరిగింది. ఎందుకు అంత ఫాస్ట్గా జనాభా పెరుగుదల జరిగింది అంటే మెరుగైన ఆహారము, వైద్య సదుపాయాలు అందుబాటులోకి రావడమే దీని యొక్క ప్రధాన కారణము. మరి మెరుగైన వైద్య సదుపాయాలు, ఆహారం లభించేలోపు మరణాల రేటు అనేది తగ్గిపోయి జననాల రేటు అనేది చాలా ఎక్కువగా ఉండేది. నెక్స్ట్ చూద్దాం. సాధారణంగా జననాలను చేసిన రేటును ఉపయోగించి లెక్కిస్తారు. ఒక సంవత్సరం కాలంలో ప్రతి వెయ్యి మంది జనాభాకు ఎంతమంది సజీవులైన పిల్లలు జన్మించారో తెలిపే దానినే మనము జనన రేటు అంటాము. మరణాలను మరణ రేటును ఉపయోగించి లెక్కిస్తారు. అంటే ప్రతి వెయ్యి మందికి ఒక సంవత్సర కాలంలో మరణించినటువంటి వారి సంఖ్యను మనం ఏమంటామంటే మరణాల సంఖ్య అంటాం. వలసలు అంటే ఒక ప్రాంతానికి వచ్చిన ఆ ప్రాంతం నుండి వేరొక ప్రాంతానికి వెళ్ళినటువంటి ప్రజలు. జనన మరణాలు జనాభా మార్పుకు సహజ కారణాలు. ఒక దేశం యొక్క జనన మరణ రేటు మధ్య గల వ్యత్యాసాన్ని సహజ వృద్ధి రేటు అంటారు. ప్రపంచంలో జనాభా పెరగడానికి ప్రధాన కారణం ఏమంటే సహజ వృద్ధి రేటు వేగంగా పెరగడమే దీని యొక్క ప్రధాన కారణం. ఓకే, నెక్స్ట్ చూడండి. వలస రావడం అంటే ఏంటి? ఒక వ్యక్తి నూతనంగా ఒక దేశంలోకి రావడాన్నే వలస రావడం అంటాం. అదే ఒక వ్యక్తి తను ఉంటున్న దేశం విడిచి వేరొక ప్రాంతానికి వెళ్తే వలస పోవడం అని చెప్పేసి మనకి చెప్పడం జరుగుతుందన్నమాట. ఇక్కడ మనకు ఒక చిన్న డయాగ్రామ్స్ ఇచ్చారు చూడండి. జననాల రేటు మరణాల రేటు కంటే ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే జనాభా అనేది పెరుగుతుంది. జననాల రేటు మరణాల రేటు ఒకేలా ఉంటే ఎలా ఉంటుందంటే జనాభా నిలకడగా ఉంటుంది. మరణ రేటు జనన రేటు కంటే జనన రేటు కంటే ఎక్కువగా ఉంటే అక్కడ జనాభా అనేది ఎలా ఉంటుందంట, జనాభా అనేది తగ్గుతుంది. కాబట్టి ఈ అంశాలు అనేవి మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూద్దాం. జనాభా పరిమాణంలో మార్పులకు వలసలు అనేవి ఒక ప్రధాన కారణం. మరి జనరల్గా మనం చూస్తూనే ఉంటాం, ప్రజలు కొన్ని అవసరాల రీత్యా, వాళ్ళ ఉద్యోగాల రీత్యా, లేదంటే వాళ్ళ పనుల రీత్యా ఏం చేస్తుంటారు, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్తూ ఉంటారు. మరి ఒక దేశాన్ని వదిలి వేరే ప్రజలు వెళ్ళే ప్రజలను ఏమంటామంటే వాళ్ళని ఎమిగ్రెంట్స్ అంటాం. ఓకేనా? అంటే మన వాళ్ళు ఉన్నారు, ఫర్ సపోజ్ ఏమంటారు, అరేబియా దేశాలకు ఎక్కువగా వెళ్తారు, వలస వెళ్తారు. ఎందుకంటే అక్కడ ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, జీతాలు బాగా వస్తాయి అని చెప్పేసి మన వాళ్ళు ఆశపడి మరి మన ఒక దేశాన్ని వదిలి వేరే దేశానికి వెళ్ళడం జరుగుతుంది. అట్లాంటి వాళ్ళని ఏమంటామంటే ఎమిగ్రెంట్స్ అంటాం. అదే ఒక దేశంలోనికి వలస వచ్చే వారిని ఏమంటామంటే మనము ఇమిగ్రెంట్స్ అని పిలుస్తాం. ఓకేనా? నెక్స్ట్ చూద్దాం.
అమెరికా, ఆస్ట్రేలియా వంటి దేశాలకు ఇతర దేశాల నుండి వ్యక్తులు వలస రావడం ద్వారా ఆ దేశాల జనాభా పెరిగింది. ఒక దేశం నుండి ప్రజలు బయటికి వెళ్ళిన కారణంగా ఆ దేశ జనాభా అనేది తగ్గుతుంది. ఎగ్జాంపుల్ సూడాన్. అంతర్జాతీయ వలసల యొక్క సాధారణ ధోరణిని పరిశీలించినప్పుడు తక్కువ అభివృద్ధి చెందిన దేశాల నుండి ఎక్కువ అభివృద్ధి చెందిన దేశాలకు మెరుగైన ఉపాధి అవకాశాల కోసం ప్రజలు వలస వెళ్తుంటారు. దేశం లోపల ప్రజలు అధిక సంఖ్యలో ఉపాధి, విద్య, ఆరోగ్య సౌకర్యాల కోసం గ్రామీణ ప్రాంతాల నుండి పట్టణ ప్రాంతాలకి తరలి వెళ్ళవచ్చు. మరి జనాభా మార్పుకు సంబంధించినటువంటి నమూనాలను మనం గమనిస్తే జనాభా పెరుగుదల రేట్లు ప్రపంచవ్యాప్తంగా మారుతూ ఉంటాయి. ప్రపంచపు మొత్తం జనాభా పెరుగుతున్నప్పటికీ అన్ని దేశాలలో కూడా ఈ విధంగానే పెరగడం లేదు. ఎగ్జాంపుల్ కెన్యా వంటి కొన్ని దేశాల్లో జనాభా పెరుగుదల రేట్ అనేది అధికంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ జనన రేటు, మరణ రేటు రెండూ కూడా అధికంగానే ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ చూద్దాం. ప్రస్తుతం ఆరోగ్య సదుపాయాలు మెరుగవడం వలన మరణాల రేటు తగ్గింది, కానీ జననాల రేటు ఎక్కువగానే ఉన్నది. ఫలితంగా పెరుగుదల రేటు అనేది ఎక్కువగా ఉంది. అదే యునైటెడ్ కింగ్డమ్ వంటి దేశాల్లో జనాభా పెరుగుదల అనేది తగ్గుతూ ఉంది. ఎందుకు అంటే మరణ మరణ జనన రేట్లు రెండు కూడా అక్కడ తక్కువ ఉండడం అనేది దాని యొక్క ప్రధాన కారణం. నెక్స్ట్ జనాభా కూర్పు. ఒక దేశంలో జనాభా ఎక్కువగా ఉండటానికి ఆ దేశ అభివృద్ధి స్థాయికి సంబంధం లేదు. ఉదాహరణకి బంగ్లాదేశ్, జపాన్ రెండు అధిక జనసాంద్రత కలిగినటువంటి దేశాలు అయినప్పటికీ బంగ్లాదేశ్ కంటే జపాన్ ఆర్థికంగా చాలా బాగా అభివృద్ధి చెందింది. ఒక వనరుగా ప్రజల పాత్ర అర్థం చేసుకోవడానికి గణాలను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రజల వయస్సు, లింగం, అక్షరాస్యత స్థాయి, ఆరోగ్య పరిస్థితి, వృద్ధి, వృత్తి, ఆదాయ స్థాయిలలో అనేక తేడాలనేవి ఉంటాయి. ప్రజలలో గల ఈ లక్షణాలను అర్థం చేసుకోవడం ముఖ్యం. జనాభా కూర్పు అనేది ఒక దేశ జనాభా విస్తరణాన్ని సూచిస్తుంది. జనాభా కూర్పు అనేది ఎంతమంది పురుషులు లేదా మహిళలు ఉన్నారు, వారు ఏ వయస్సు వర్గానికి చెందినవారు, వారికి ఎంత చదువుకున్నారు, ఏ రకమైన వృత్తులలో పనిచేస్తున్నారు, వారి ఆదాయ స్థాయిలు, ఆరోగ్య పరిస్థితులు ఏమిటి వంటి అంశాలను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. మరి ఇక్కడ జనాభా పిరమిడ్ నిర్మాణం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దీంట్లో ఏం చేస్తారంటే వయస్సు లింగ పిరమిడ్ అని కూడా పిలుస్తారన్నమాట. ఈ జనాభా పిరమిడ్ని వయస్సు లింగ పిరమిడ్ అని కూడా పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ చూడండి, జనాభా పిరమిడ్ చూపించేటువంటి అంశాలు. ఇందులో మొత్తం జనాభా వివిధ వయస్సుల సమూహాలుగా విభజించబడినది. ఉదాహరణకు ఐదు నుంచి తొమ్మిది సంవత్సరాలు, పది నుంచి పద్నాలుగు సంవత్సరాలు. మొత్తం జనాభా శాతాన్ని ప్రతి సమూహంలోనూ స్త్రీలు, పురుషులు మరలా ఉపవిభజన అనేది చేయడం జరుగుతుంది. మరి జనాభా పిరమిడ్లో ఒక దేశంలోని ప్రస్తుత స్త్రీ పురుషుల సంఖ్యను వయస్సుల వారీగా చూపించడం జరుగుతుంది. జనాభా పిరమిడ్ నిర్మాణం ఒక దేశంలో నివసిస్తున్న ప్రజల వివరాలను గురించి కూడా చెప్తుంది. బాలల సంఖ్య అడుగున చూపబడుతుంది. ఇది జననాల స్థాయిని మరి రిఫ్లెక్ట్ చేయడం జరుగుతుందన్నమాట. మరి నెక్స్ట్ చూస్తే పై భాగంలో ఎవరుంటారంటే వృద్ధుల సంఖ్యను అనేది చూపిస్తుంది. అంటే అరవై ఐదు సంవత్సరాలు పైబడినటువంటి వారిని మనము పై భాగంలో చూపిస్తాం. ఇది దేనిగా రిఫ్లెక్ట్ చేయబడుతుంది అంటే మరణాల సంఖ్యను ఇది చూపించడం జరుగుతుంది. జనాభా పిరమిడ్ ఒక దేశంలో ఎంతమంది ఆధారితులు ఉన్నారో కూడా చెబుతుంది. ఆధారితులు లేదా డిపెండ్లలో రెండు గ్రూపులు అనేవి ఉంటాయి. అవి ఏవి అంటే బాలలు అనేవాళ్ళు కూడా తల్లిదండ్రుల మీద డిపెండ్ అయి ఉంటారు. వయోవృద్ధులు కూడా మరి వాళ్ళ పిల్లల మీద డిపెండ్ అయి ఉంటారు. కాబట్టి మరి వాళ్ళిద్దరిని కూడా మనము డిపెండ్లలో చూపించడం జరుగుతుందన్నమాట. నెక్స్ట్ చూద్దాం. జనన మరణ రేట్లు ఎక్కువగా ఉన్న దేశంలోని జనాభా పిరమిడ్ ప్రారంభంలో విశాలంగా ఉంటుంది. పై భాగానికి వెళ్ళేసరికి సన్నగా మారుతుంది. ఇది ఇలా జరగడానికి కారణం ఏంటంటే పిల్లలు ఎక్కువగా జన్మించినప్పటికీ వారిలో ఎక్కువ శాతం బాల్యంలోనే మరణిస్తున్నందున తక్కువ మంది మాత్రమే వయోజనులు అవుతున్నారు. అందువలన తక్కువ మంది మాత్రమే వృద్ధాప్య దశకు వచ్చే వరకు జీవించి ఉంటారు అనేటువంటి పరిస్థితి మనకు ఎక్కడ కనిపిస్తుంది అంటే కెన్యా దేశంలో మనకు కనిపిస్తుంది అన్నమాట. నెక్స్ట్ మరణాల రేటు తగ్గుతూ ఉన్న దేశాలలో జనాభా పిరమిడ్ ఎలా ఉంటుందంటే తక్కువ వయసు గ్రూపుల వద్ద వెడల్పు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ మంది శిష్యులు యుక్త వయసు వరకు జీవించి ఉంటారు. దీనిని భారతదేశ పిరమిడ్ నిర్మాణంతో చూపవచ్చు. ఇటువంటి జనాభాలో యువత పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇది విస్తరిస్తున్న బలమైన శ్రామిక శక్తిగా నిదర్శనం. మరి జపాన్ వంటి దేశాలలో పిరమిడ్ ప్రారంభాన్ని తక్కువ జనరేటు ఉన్న సన్నగా ఉంచుతుంది. తగ్గిన మరణ రేటు ఎక్కువ మంది ప్రజలు వృద్ధాప్య వయసుకు వచ్చేలా చేస్తుంది. కాబట్టి ఈ అంశాలు అనేవి గుర్తుపెట్టుకోవాలి. మరి సానుకూల దృక్పథం కలిగి నైపుణ్యం, పట్టుదల, ఉత్సాహం కలిగిన యువత ఏ దేశ భవిష్యత్తుకైనా ముఖ్యమైన వారు. భారతదేశంలో అటువంటి వనరు ఉండటం మన అదృష్టంగా చెప్పవచ్చు. వారు సమర్థులుగా, ఉత్పత్తిదారులుగా మారడానికి వారికి తప్పనిసరిగా విద్య, నైపుణ్యాలను, అవకాశాలను అందించాలి. మరి ఇది ఇవాల్టి లెసన్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్. మళ్ళీ రేపటి వీడియోలో మరొక లెసన్తో మేము ఉందా అంటాను. అంతవరకు సెలవు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ బాక్స్లో తెలియజేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much and have a nice day.